ఇరవై ఏడో తారీఖున జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ప్రేమేంద్ర రెడ్డి గారి ఎన్నికల ప్రచార భాగంలో ప్రచారంలో భాగంగా పోరా జరిగింది ప్రజల నుంచి మంచి స్పందన ఉంది ఎత్తి బస్సులో ఈ ఎన్నికలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ప్రేమవేంద్ర రెడ్డి గారిని గెలిపించడానికి మేధావి వర్గం అంతా సిద్ధంగా ఉంది ఇందులో బిఆర్ఎస్ పార్టీ రెండవ స్థానం కోసం తాపత్రయపడుతున్నది కాంగ్రెస్ పార్టీ రెండవ స్థానం కోసం తాపత్రయపడుతున్నారు కాబట్టి మొన్న ఎన్నికలో పార్లమెంట్ ఎన్నికలో భారతీయ జనతా పార్టీ ఏ విధంగా మెజార్టీ సీట్లు స్థానం సాధించి వెళ్ళబోతుందో అదే వాతావరణం ఈరోజు ఇంకా ఈ ప్రాంతంలో ఉంది కాబట్టి మేజా వరకు అంతా కూడా మా సమస్యల మీద స్పందించడం పార్టీ కావాలి మా సమస్యలు పర్శించాడంటే పార్టీ కావాలి అవసరమైతే క్షేత్ర స్థాయిలో మా సంస్థ మీద ఫైవ్ డేస్ పార్టీ కావాలి అటువంటి పార్టీకి నాయకత్వం వచ్చే వ్యక్తి రెడ్డి గారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీ ఇచ్చి మోసం చేసింది ఇస్తాను చెప్పి మోసం చేసింది ఇలా ఉపాధ్యాయులకు టీఆర్సీ విషయాలు కానీ ఉపాధ్యాయుల ప్రమోషన్ విషయాలు కానీ త్రీ వన్ సెవెన్ జీరో విషయాలు కానీ ఇలా డిఏల విషయాలు కానీ అడ్వకేట్ల విషయాలు కానీ నిరుద్యోగ వృత్తి విషయాలు కానీ ఫీజు రియంబర్స్మెంట్ విషయాలు కానీ ఇట్లా అన్ని వర్గాల ప్రజలందరూ కూడా ఇలా మేధా వర్గంతో ఇబ్బంది పడుతున్న తరుణంలో కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా మోసం చేసిందో కాంగ్రెస్ పార్టీ కూడా అదే విధంగా మోసం చేసింది కాబట్టి మేము ఎట్టి పట్టుకో కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకతో కానీ బీఆర్ఎస్ పార్టీ మీద వ్యతిరేకతో కానీ మా కోసం కొట్టాడేటువంటి వ్యక్తి కావాలి అటువంటి పార్టీకి ఓటర్స్తో చెప్పి ప్రేమంద్ రెడ్డి గారిని భారీ మెజార్థుతో గెలిపించడానికి ఓటర్ అంతా సిద్ధంగా ఉన్నారు తమ భారీ మెజార్థతో వెళ్ళబోతాం